Millet Marvels, changing the way world eats.
Welcome to iDream. మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక చిన్న పల్లెటూరులో ఉన్నాం. అంటే ఈ ఊరి పేరు అమలాపురానికి దగ్గరగానే ఉంటుంది, కానీ ఊరి పేరు సరిపల్లి. ఈ గ్రామం గోదావరికి అమలాపురానికి మధ్యలో ఉంటుంది. ఈ గ్రామ జనాభా చాలా తక్కువ. ఈ గ్రామం నుంచి బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుని మన జీవితాలు గడుపుతున్న వాడు చాలామంది ఉంటారు. కానీ ఈ గ్రామంలో ఉండి ఈ గ్రామంలోనే అద్భుతమైన వంటలతో, ముఖ్యంగా నాన్ వెజ్ వంటలతో చాలా తక్కువ కాలంలోనే ఎక్కువ మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు ఈ నాగేశ్వర biryani సెంటర్. ప్రస్తుతం మనం అక్కడ ఉన్నాము. ఈ నాగేశ్వర biryani సెంటర్కు ఉన్న గొప్పతనం ఏంటంటే వీళ్ళ దగ్గర మిక్స్డ్ biryani ఉంటుంది. మామూలుగా మనం chicken biryani, mutton biryani, prawn biryani, పీతల biryani, ఇలా రకరకాల నాన్ వెజ్లో రకరకాల ఐటమ్స్ బిర్యానీలు ఉంటాయి. కానీ ఈ శ్రీ నాగేశ్వర biryani సెంటర్లో మాత్రం ఇక్కడ ఒక స్పెషల్ అంటే special mixed biryani ఉంటుంది. అసలు అదేంటి, ఎలా ఉంటుంది, దాని టేస్ట్ ఏంటి, అసలు స్పెషల్ biryani అంటే ఏంటి, అది ఇప్పుడు చూద్దాము. మనం ప్రస్తుతం మన హోటల్లోకి వెళ్తున్నాం. ఇది ఆ హోటల్. మనం మామూలుగా బయట నుంచి చూస్తే హోటల్ అనగానే చాలా హంగామా ఉంటుంది. అందులో నాన్ వెజ్ హోటల్ చాలా హంగామా ఉంటుంది. అద్దాలు ఉంటాయి, అద్దాలతోటి స్వాగతం పలుకుతారు, పెద్ద పెద్ద గేట్లు ఉంటాయి, ఇలాగా ఒక రకమైన ఒక అంబియన్స్ ఉంటుంది అని మాత్రం అనుకుంటాము. కానీ ఇక్కడ అలాంటిది ఏమీ ఉండవు. చాలా హాయిగా ఒక చిన్న ఇంట్లో ఈ మధ్య కాలంలోనే వీళ్ళు ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఇది ఎగ్స్, ఇక్కడ ఎగ్స్ ఉన్నాయి. ఈ ఎగ్స్ ఉడకబెట్టి రెడీగా పెట్టారు. అలాగే దాని వెనకాల చూస్తున్నాము మనం ప్రాన్స్ అంటే పీతలు, ఆ తర్వాత ఇక్కడ చేపలు రెడీ చేసి పెట్టారు. ఈ రెడీ చేసినవి మిక్స్డ్ biryani. ఈ మిక్స్డ్ biryani ఇగో ఇక్కడ చేస్తున్నారు ఈయన. మీ పేరేంటండి?
శ్రీను.
ఏమండి?
శ్రీను. శ్రీను.
శ్రీను. ఈయన శ్రీను ఇక్కడ మిక్స్డ్ biryani చేస్తున్నారు. ఇందులో చేపలు వేశారు, ఇంకా ఏం వేశారండి?
చేప, పీత, prawns, chicken, boiler egg.
Boiler egg. Okay. ఇందులో చేప ఉంటుంది, ప్రాన్స్ ఉంటాయి, మన పీతలు ఉంటాయి, అలాగే చికెన్ ఉంటుంది. మామూలుగా ఇందాక మనం అనుకున్నట్టు విడివిడిగా బిర్యానీలు చేసుకుని తినడం అవన్నీ ఇదివరకు ఉన్నవి ఇవే. కానీ ఇక్కడ మాత్రం ఈ మిక్స్డ్ వెజిటబుల్ రైస్ అలాంటివి చూసాం, కానీ మిక్స్డ్ biryani ఉంటుంది. అంటే ముందు ఇక్కడ ఇదేంటండి, ఇది మామూలు బిర్యానీయా?
మామూలు biryani.
సాదా biryani, మామూలు biryani.
ఇది ఏంటది? ముందు biryani చేసేసుకుంటారా?
biryani చేసుకుంటాం ముందు, తర్వాత దీన్ని ప్రిపేర్ చేస్తాం.
చేసుకుని
అలాగే మిక్స్డ్ ప్రిపేర్ చేస్తాం.
అంటే అప్పుడేంటి ఎంతసేపు దీని మీద చేస్తారు?
10 నిమిషాలు పడుతుంది.
10 నిమిషాలు. ఒక ప్లేట్గా 10 నిమిషాలు ఎలాగా?
ఒక ప్లేట్ 10 నిమిషాలు పడుతుంది.
అంటే అది ముందు మళ్ళీ ఉడికిస్తారు.
మళ్ళీ ఉడికిస్తాం.
ఏం ప్రాసెస్ చెప్పండి, అసలు ఏం చేస్తారు?
ప్రాసెస్ అంటే అది బాస్మతి బియ్యం రెడీ చేస్తాం బియ్యం, తర్వాత దీంట్లో కుకింగ్ చేస్తాం. మళ్ళీ చేస్తే అదే ప్లేట్లో స్టార్ట్ చేస్తాం.
చేస్తూ ఇవన్నీ వేస్తారు విడివిడిగా.
అవును.
అది ముందు అప్పటికే వీళ్ళు ఈ biryani రెడీ చేసుకుంటారు. ఆ తర్వాత ఇదిగో ఇక్కడ చికెన్, ఇందాక మనం చూసాం, ఎగ్స్ చూసాము, పీతలు చూసాము, చేపలు చూసాము. అలాగే ఇక్కడ చికెన్ ఉంది. ఈ చికెన్ ని అప్పటికప్పుడు వండుతారు. అదో అక్కడ వండుతున్నారు ఆయన. చికెన్ ముక్కలు రెడీ చేస్తారు. రెడీ చేసిన వాటిని వండి ఈ బిర్యానీకి జత కలుపుతారు.
గ్రేవీలో ఫ్రై చేస్తాం.
ఆ తర్వాత దాన్ని ఇవన్నీ వేసి వీటన్నిటిని ఫ్రై చేస్తారు. చెప్పండి, ఇవి ఈ చికెన్ ముక్కలు ఏంటంటే ఎలాగా
చికెన్ ఫ్రై అండి. ఆ మసాలాలో ఉప్పు ఇవన్నీ పడి మామూలుగా ఇలా ఫ్రై చేసి మళ్ళీ గ్రేవీ పడతామండి.
గ్రేవీ పడతారు. ఆ తర్వాత అరే ప్రాసెస్ ఏంటండి అసలు ఇది?
ప్రాసెస్ మసాలాలు అండి. మసాలాలో ఇవి మామూలుగా ఇవన్నీ వేసుకుని ఇలా ఫ్రై చేసి మళ్ళీ గ్రేవీ పెట్టాలండి. చికెన్ అయినా చేప అయినా ఇవన్నీ.
ఏమంటే ఇక్కడ ఓనర్ ఉన్నారు, మీ పేరండి?
సరిపోవండి.
సత్యబాబు గారు. సత్యబాబు గారు ఓనర్ ఉన్నారు. ఆ ఓనర్ని అడుగు, అసలు ఈ ప్రాసెస్ ఎలా వచ్చింది, ఐడియా ఎలా వచ్చింది మీకు, ఎలా చేస్తున్నారు?
ఐడియా ఏంటంటే మేము మాకనే ఐడియా, సొంత ఐడియాతోనే చేస్తున్నామండి దీన్ని. అప్పటికప్పుడు అన్నీ లైవ్లో తయారు చేసేస్తామండి. అప్పటికప్పుడు తయారు చేసి.
అంటే మామూలుగా మనం హైదరాబాద్ biryani అని కావచ్చు, అమలాపురంలో అయితే పలావ్ అంటారు, ఇవన్నీ కావచ్చు, ఇవన్నీ చికెన్ మటన్ ఇలా విడివిడిగా ఉంటాయి. అసలు ఇవన్నీ కలపాలనే ఐడియా మీకు ఎలా వచ్చింది?
లేదండి, ముందు ఇంట్లో ట్రై చేసామండి. ఇంట్లో ట్రై చేసి ఇది బాగుంది, తర్వాత దీన్ని బిజినెస్ చేస్తే బాగుంటుందని ఒక ఐడియాతో ఎదరే జనం ఎదరే చేసి పెడతామండి దీన్ని. అప్పటికప్పుడు జనం చూసేలాగే చేసి పెడతాం.
అంటే వెనక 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 చేయడం ఏ ఉండవు.
ఇంకా మీరు చూసేలాగండి. ఇంకా అన్నీ వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారు, వాళ్ళకి కావాల్సినట్టు. ఒకళ్ళు మసాలా ఎక్కువ వేయమంటారు, తక్కువ వేయమంటారు, వాళ్ళకి నచ్చినట్టు మనం చేసేస్తాం అనమాట అండి.
అంటే
ఇదైతే ఫ్రై పీస్ biryani అండి. ఇది 100 రూపాయలు అండి. ఇది ఒక పొట్లం అయితే పనిచేసే వాళ్ళు కూడా సరిపోద్దండి ఇది కూలీలకి.
ఓకే, ఇదండి.
అలా 10 పొట్లాలు
ఇప్పుడు ఇది 100 రూపాయలు అని చెప్పారు. ఆ Mixed బిర్యానీ ఉంది కదా, అదేంటంటే దాని
అది హాఫ్ 300 అండి, ఇద్దరు తినొచ్చు.
ఇద్దరు తినొచ్చా?
ఫుల్ అంటే ఇంచుమించు 450 రూపాయలు అంటే నలుగురు తినొచ్చు.
నలుగురు తినొచ్చు.
ఇదెంత అదెంత వస్తుందండి, సరిపోద్దండి.
ఓకే, ఇప్పుడు ఇవేంటి అంటే దీంట్లో
ఇది ఫ్రై పీస్ అండి. ఇది ఫ్రై పీస్ biryani. ఇది అది కలిపి
దీంట్లో మీకు వీటితో పాటు అంటే కర్రీ లాంటిది అలాంటిది ఏదైనా ఇస్తారా?
ఇంకా కర్రీస్ ఏం సార్, మేము కర్రీస్ ఏమి, ఎందుకంటే 2 ఐటెంలు అమ్ముతాం చాలండి. 2 అమ్ముతాను మన అన్ని రకాలు పెట్టుకుని జనాలను ఇబ్బంది పడతాం, ఎందుకంటే 2 రకాలు సరిపోద్దండి మాకు. మా షాప్లో 10 మంది పని చేస్తామండి.
ఇవేంటండి అంటే ఉల్లి చట్నీ
ఈ ఉల్లి చట్నీలు అండి, ఈ ఉల్లి చట్నీ అండి, ఇది షేర్వా నిమ్మకాయ ముక్కలు అదనమాట.
అంటే రోజు కనీసం ఎన్ని అమ్ముతారు పగలు?
పగలంటే
ఊరికే.
ఏదో కుర్రోళ్ళ జీతాలు పోయి మాకు కొద్దిగా ఉంటుందిలేండి, బాధలేదు, మరీ అంత ఎక్కువే ఉండదు.
అదే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ తినడానికి కోసము? బయట నుంచి
తినటానికి సిట్టింగ్ ఉండదు సార్ మాది. వస్తారు రాజమండ్రి నుంచి, కాకినాడ నుంచి వస్తారు, ఫోన్ చేస్తారు, వాళ్ళ ఫోన్ ప్రకారం మేము ఉంచేస్తామండి. అయ్యో వచ్చారంటే అయ్యో రావులపల్లి నుంచి వచ్చారండి, రావులపల్లి నుంచి, అలా రాజమండ్రి నుంచి కూడా వస్తారు. ఏంటంటే వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేయాలి మనం, చేస్తేనే మన వ్యాపారం.
అదే ఇప్పుడు మీరు ఇంత మారుమూల పల్లె అనేది నిజానికి సరిపల్లి అనేది ఒక ముక్తేశ్వరం వెళ్ళే దారి మధ్యలో ఉంది.
అవునండి, అవును.
ఇక్కడ ఇంత అద్భుతమైన హోటల్ ఉంది అని ఎలా తెలుస్తుంది వాళ్ళకి? ఎలాగా ఏమైనా ప్రచారం చేశారా ఏంటి?
లేదు సార్, ఇది ఎవరైనా కుర్రోళ్ళు ఇన్స్టాగ్రామ్లో అవి పెడుతూ ఉంటారు, యూట్యూబ్లో, అది చూసే వస్తారు సార్ వాళ్ళు, మనల్ని నమ్మి.
మీరు నమ్మి
మేము కూడా అలాగే చేసేస్తూ ఉండాలి, మనకు లాభం కోసం ఏం చూడడం, ఒక్క అడిగితే నేను ఒక్కలేస్తాం చాలు సార్. కస్టమర్ బాగుంటే మనకు వ్యాపారం నడుస్తుందండి.
ఎంతమంది ఉంటారండి వర్కర్లు మొత్తం?
వర్కర్లు అయితే మేము సొంత మనుషులు అండి,
ఇంట్లో వాళ్ళే, కుటుంబ సభ్యులు.
అంతా కుటుంబ చెంచాలు, బయట వర్కర్ ఎవరు ఉండరండి, అంతా కుటుంబ చెంచాలు. ఏదైనా 4-5 కుటుంబాలు దీని మీద బతుకుతాం.
అగా రావులపాలెం నుంచి వచ్చారంటున్నారు సార్, రండి మీరు. ఇగో రావులపాలెం నుంచి అంటే ఇక్కడికి దాదాపు ఒక 35 కిలోమీటర్లు ఉంటుంది రావులపాలెం. అక్కడి నుంచి ఇది తెలుసుకుని ఇక్కడ biryani తీసుకుందుకు వచ్చారని చెప్తున్నారు. నమస్తే సార్, మీ పేరేంటండి?
చెప్పండి. శ్రీరామ్ అండి,
శ్రీరామ్. శ్రీరామ్, మీరు ఏం చేస్తారు రావులపాలెంలో?
Mobile business అండి.
Mobile business. ఇది ఎలా తెలిసింది మీకు?
ఇది ఇలాగే ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవడం వల్ల ఇలాగ ఆల్రెడీ ఒక 4 టైమ్స్ వచ్చానండి నేను. టేస్ట్ అయితే అద్భుతం అండి. మన కోనసీమ ఫుడ్కి పెట్టిందే పేరు రావులపాలెం, దానికి మించిన టేస్ట్ తోటి ఇక్కడ దాకా రావడం జరిగింది.
అవును, అదే ఇప్పుడు రావులపాలెంలో కుండ biryani ఉంది, రావులపాలెంలో కుండ biryani ఉంది, రావులపాలెంలో ఇంకా ఇతర బిర్యానీలు ఉన్నాయి, ఇతర హోటల్స్ ఉన్నాయి.
ఉన్నాయి
నిజానికి అమలాపురానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కాకినాడ కావచ్చు, రాజమండ్రి వాళ్ళు, వీళ్ళందరూ రావులపాలెం వస్తారు మంచి ఫుడ్కే అని అంటారు. అలాంటిది మీరు రావులపాలెం నుంచి ఇక్కడికి వచ్చారు, ఏంటి, what is the speciality?
అంటే ఇప్పుడు అంత దూరం నుంచి వచ్చామంటే ఏదో ఒకటి ఉంటాయి కానీ రాము కదండి. అలాగే ఏదో లైక్ డిఫరెన్స్ ఏదో కనిపించింది, అలా 4th time వచ్చాం. అన్ని బాగున్నాను. ఇక్కడ 2 ఐటమ్స్కి 10 నెంబర్స్ పనిచేస్తున్నారంటే ఇలా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఇలా స్పెషల్ కానీ మనం అర్థం చేసుకోవచ్చాను.
Very good.
10 numbers కిచెన్లో 2 ఐటమ్స్ పనిచేస్తున్నారంటే దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చారు మీరు?
4 టైమ్స్ అండి.
4 టైమ్స్ వచ్చారా? అంటే మామూలు ఆదివారాలు వస్తారా, మిగిలిన రోజుల్లో?
లేదు, ఈ రోజు మాకు రావులపాలెం మార్కెట్ హాలిడే అండి. సరదాగా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ సరదాగా ఇలా రావటానికి ఇక్కడ వాతావరణంలో ఎక్కడ ఇప్పుడంటే పార్సిల్ పట్టుకెళ్తున్నాం కదండి. ఇదివరకు వచ్చినప్పుడు ఎక్కడెక్కడ లోకల్ ఎక్కడన్నా పొలంలో తిని సరదాగా ఎంజాయ్ చేసి వెళ్తాం.
అంటే గోదావరి దగ్గరికి వెళ్ళి, మధ్యలో గోదావరి ఉంటుంది, గోదావరి దగ్గరికి వెళ్ళి తిని ఫ్రెండ్స్ తోటి వెళ్తారు.
ఆ టైప్ అండి. అవునండి, ఎంజాయ్ చేసి వెళ్తాం. అవునండి.
ఇది ఇప్పుడు రావులపాలెం నుంచి మామూలుగా అయితే కోనసీమ జిల్లాకి ఫుడ్కి సంబంధించి రావులపాలెం చాలా ప్రసిద్ధి చెందింది. చాలా అంటే చాలా రకరకాల వంటకాలు ఉంటాయి. కానీ అలాంటి రావులపాలెం నుంచి మిత్రుడు శ్రీరామ్ ఇప్పటికే 4-5 సార్లు వచ్చారట.
శ్రీరామ్.
అలాగే ఫ్రెండ్స్ తోటి వస్తారు. ఇక్కడ తినడానికి ఉండదు. నిజానికి ఏంటంటే ఇదేమి హోటల్ అయితే ఇక్కడ తినడానికి ఏమి ఉండదు. ఇక్కడ పార్సిల్ తీసుకుని వెళ్ళిపోవాలి. ఇక్కడ బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా పార్సిల్ తీసుకుని ఇక్కడ నుంచి వేరే చోటకి వెళ్ళి అదో పార్సిల్ చేస్తున్నారు.
ఆ పార్సిల్లో ఆకు అరిటాకులో వేసి పార్సిల్ చేస్తున్నారు. ఒక ఎగ్ పెట్టారు. అలాగే మన ఇతర ఇవన్నీ గ్రేవీకి సంబంధించినవి కానీ అవన్నీ చేస్తున్నారు. ఇవి ఇలా తీసుకుని ఇక్కడి నుంచి దగ్గరగా ఉన్న గోదావరి అక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్ళి తింటారు. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఒక్క నిమిషం, అగో కాకినాడ నుంచి వచ్చారట, వాళ్ళతో కూడా మాట్లాడదాం. కాకినాడ నుంచి ఈ పక్కన ఉన్న సిరిపల్లి వచ్చారు. మీ పేరు?
నా పేరు వెంకటరమణ అండి.
ఏంటి కాకినాడ నుంచి వచ్చాను అంటున్నారు?
కాకినాడ నుంచి నేను అమలాపురం వర్క్ పని మీద వచ్చాను. వర్క్ పని మీద వచ్చి నేను మా ఫ్రెండ్స్ చెప్పారన్నమాట, నాగేశ్వరరావు గారి biryani అంటే చాలా బాగుంటుంది సిరిపల్లి, ఒకసారి టేస్ట్ చేసి చూడండి అని చెప్తే నేను సరే అని చూసుకుని గూగుల్ మ్యాప్ పెట్టుకుని ఎలా వచ్చాను. గూగుల్ మ్యాప్ ఇప్పుడు ముక్తేశ్వరం నుంచి నేను కాకినాడ వెళ్ళాలి అట్లా
ఓ గూగుల్ మ్యాప్ లో వచ్చారు.
గూగుల్ మ్యాప్లో వచ్చాను.
మీరు ఇద్దరు వచ్చారండి?
జస్ట్ ఇగోండి, కావాలంటే చూడండి, లైవ్ లో చూపిస్తాను మీకు. జస్ట్ లైవ్ లోనే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు చూసి ఇప్పుడే
ఇదో వీళ్ళు గూగుల్ మ్యాప్ ద్వారా ఈ ఊరు ఎక్కడుందో కనుక్కుని ఇంత పల్లెటూరుగా ఉన్న ఈ ఊర్లోకి, ఇంత పల్లెటూరులో ఉన్న ఈ సిరిపల్లి అనే గ్రామంకి వీళ్ళు గూగుల్ మ్యాప్ ద్వారా కనుక్కుని ఈ నాగేశ్వరరావు హోటల్కి వచ్చారు. ఇదివరకు అంటే
ఇది వరకు ముమ్మిడివరంలో తీసుకున్నానండి. ముమ్మిడివరం కన్నా ఇక్కడ సిరిపల్లిలో బాగా టేస్ట్ ఉంటుందని మా ఫ్రెండ్స్ చెప్పడంతో నేను ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు.
మీరేంటి సార్, మీరు ఎక్కడి నుంచి?
సేమ్ అండి, ఇద్దరు కాకినాడ నుంచి వచ్చాము.
మీరిద్దరు అంటే ఇప్పుడు ఇక్కడ తీసుకున్నారా biryani?
గూగుల్ మ్యాప్ చూసుకుని వచ్చాం అనమాట. తీసుకున్నాం.
తీసుకున్నాను, ఆర్డర్ పెట్టాం ఆల్రెడీ.
ఆర్డర్ పెట్టారా? ఆర్డర్ ఇప్పుడు ఎక్కడ తింటారు మీరు దీన్ని తీసుకుని?
ఇంటికి ఎట్టుకెళ్ళిపోతామండి ఇప్పుడు మా వర్క్ అయిపోయింది.
గోదావరి దగ్గర ఇక్కడ ఉంది కదండి పోతుంది.
కోటిపల్లి రేవు దగ్గర ఒక హాఫ్ తీసుకుని తర్వాత ఇంటికి మేము ఒక హాఫ్ తీసుకుని వెళ్తాం అన్నమాట.
హాఫ్ అంటే ఇదే
ఇదే ఈ ఫుడ్ అంటే అక్కడ గోదావరి దగ్గర కూర్చోవడం ఒక ఇదిలా ఉంటదిలేండి, అటు ఇసుకలో కూర్చొని తినడం ఒకటే.
గోదావరి మధ్యలో కూర్చుని ఇసుక మేటలో కూర్చుని అక్కడ తింటారు.
అవునండి, అవును.
అక్కడ తిని
ఆల్రెడీ ఒకసారి తిన్నాము, అమలాపురంలో తీసుకున్న ఫుడ్ ఒకటి తీసుకున్నాం biryani. ఇప్పుడు ఇది కూడా టేస్ట్ చేస్తామండి ఈరోజు. అట్లా.
అదో ఇప్పుడు కాకినాడ నుంచి దీని గురించి ఫ్రెండ్స్ చెప్తే తెలిసి, నాగేశ్వరరావు స్పెషల్ biryani గురించి తెలిసి గూగుల్ మ్యాప్ పెట్టుకుని ఇంత చిన్న పల్లెటూరులో ఇంత మారుమూల ఉన్న ఈ biryani స్పెషల్ biryani కోసం అని గూగుల్ మ్యాప్ పెట్టుకుని ఆ గూగుల్ మ్యాప్లో ఇక్కడికి వచ్చి ఈ biryani పార్సిల్ తీసుకుంటున్నారు. ఇక్కడ పార్సిల్ విపరీతంగా ఫాస్ట్గా అవుతున్నాయి. ఒక్కొక్కళ్ళు అలా అసలు ఓనర్ గారు వచ్చారు. సార్ నమస్తే సార్, మీ పేరండి?
వెంకటరమణ అండి. వెంకటరమణ.
ఎన్నాళ్ళు పెట్టండి
మాది అప్పుడు
మీరు? అంటే సరే ఈ మధ్య పెట్టారని తెలిసింది.
అంతే సార్, ఒక 6 సంవత్సరాలు
ఇది రోజుకి ఎంత కస్టమర్లు వస్తారు, ఎన్ని కస్టమర్లు వస్తారు ఏంటి?
వస్తారు సార్. మనకు 1 ప్యాకింగ్ అలా వెళ్తూ ఉంటాయి.
రాత్రిళ్ళు ఎక్కువ ఉంటుందా అండి?
నైట్ ఎక్కువ ఉంటుంది.
నైట్ ఎన్ని?
నైట్ అంటే 8:30 దాకా ఉంటుంది సార్. పల్లెటూరు కదా, 8:30తో క్లోజ్ చేసేస్తాం వ్యాపారం.
ఇప్పుడు పండగ సీజన్ వస్తుంది, సంక్రాంతి కానీ దసరా కానీ, అలాంటప్పుడు మీ వ్యాపారం ఏంటండి?
అప్పుడు బాగుంటుంది అండి, చాలా బాగుంటుంది. సంక్రాంతి 3 రోజులు అందులోకి బయట నుంచి వచ్చే జనం మా బిర్యానీకి బాగా ఇష్టపడతారు. దానికోసం ఎక్కువ కూడా చేస్తూ ఉంటాం.
అంటే ఇంత బాగుంది, ఇంత అద్భుతంగా ఉంది ఇక్కడ, ఇంత అంటే చాలా మంది వస్తున్నారు, మీరు సిట్టింగ్ ఎందుకు పెట్టలేదు? ఇక్కడ కూర్చోవడం అనేది ఎందుకు పెట్టలేదు?
చేస్తాం సార్, అంటే ప్లేస్ సరిపోక చేయట్లేదు. మళ్ళీ తయారు చేస్తున్నాం అండి. ఇదంతా వెనక్కి వెళ్ళిపోతే అప్పుడు దీంట్లో సిట్టింగ్ పెడతాం సార్.
అంటే త్వరలో ఇది హోటల్ అవుతుంది.
పెడతామండి, ఒక 2 నెలల్లో అవుతుంది.
2 నెలల్లో ఇది హోటల్ అవుతుంది. హోటల్ అయింది. ఆ హోటల్తో పాటు పార్సిల్ కూడా అవుతాయి, సిట్టింగ్ కూడా ఉంటుందండి.
పార్సల్ సిట్టింగ్ కూడా ఉంటుంది.
అదిగో నాగేశ్వరరావు కదండి మీ పేరు?
నాన్నగారి పేరు ఓంప్రసాద్ హోటల్ అండి.
మీ నాన్నగారి దగ్గర నుంచి ఉందా?
ఆయన ఉందండి.
ఓకే
అంటే 20 సంవత్సరాల నుంచి ఉందండి. మరి 6 సంవత్సరాల నుంచి బాగా మిక్స్డ్ biryani ఫేమస్ అవుతుంది.
ఓకే.
అవును,
అదే అంటే వీళ్ళ వారసత్వంగా వచ్చిన బిజినెస్ ఇది. వీళ్ళ ఫాదరు మామూలు హోటల్ నడిపేవారు. అక్కడి నుంచి వీళ్ళు ఇంట్లో సరదాగా తయారు చేసుకుని ఊరికే ప్రయోగం, సరదాగా ఫుడ్ ప్రయోగం చేద్దాము అనే దీంతో ఒక బిర్యానీలో చేప వేశారు, ఫిష్ వేశారు, ఎగ్ వేశారు, చికెన్ వేశారు, మటన్ వేశారు. ఇంట్లో వాళ్ళు తిన్నారు. ముందు ఇంట్లో వాళ్ళు తింటారే ఇది కొత్తగా ఉంది, టేస్ట్ బాగుంది అని ఒక 4-5 సార్లు ప్రయోగం చేసిన తర్వాత ఆ హోటల్లో ఈ మామూలు పలహారాలు టిఫిన్లు ప్లేస్లో ఇది పెట్టారు. అలాగ అలాగా వటుటింటాయని 6 సంవత్సరాలుగా విపరీతంగా పెరుగుతోంది. ఇందాక మనకి రావులపాలెం నుంచి వచ్చామని చెప్తున్నారు, కాకినాడ నుంచి మ్యాప్ పెట్టుకుని మరీ వచ్చారు. సో వీళ్ళు ఇంకా ముఖ్య విషయం ఏంటంటే వీళ్ళు త్వరలో ఇది ఇక్కడ ఇప్పటి వరకు పార్సిల్ మాత్రమే ఉంది. త్వరలో దీన్ని హోటల్ చేస్తారు. హోటల్ చేసి వెనకాల పార్సిల్ ఉంటుంది, ముందు హోటల్ చేస్తాము, అది కూడా ఒక 2 నెలల్లోనే అయిపోతుందని చెప్తున్నారు. ఇది నాగేశ్వరరావు స్పెషల్ మిక్స్డ్ బిర్యానీకి సంబంధించిన స్పెషల్ ఐటమ్. దయచేసి మీరు కూడా అంటే ఈ కోనసీమ వాళ్ళే కాదు, ఇతర జిల్లాలలో ఉండేవాళ్ళు కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు కావచ్చు, కోనసీమ పర్యాటక ప్రాంతాలని చూసే వాళ్ళందరూ ఈ చుట్టుపక్కల ఎప్పుడైనా వస్తే ఈ నాగేశ్వరరావు స్పెషల్ బిర్యానీకి వచ్చి ఇక్కడ వీళ్ళు చేస్తున్న ఈ స్పెషల్ అన్ని రకాల నాన్ వెజ్కి సంబంధించిన స్పెషల్ని మీరు కూడా ఆస్వాదించండి, మీరు కూడా ఆనందపడతారు. ఈ biryani తిని 10 మందికి చెప్పి వాళ్ళని కూడా మీరు ఇక్కడికి తీసుకొచ్చేలా చేస్తారని వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నారు. జరిగింది కూడా, ఇదివరకు అదే జరిగింది, వీళ్ళకి ప్రచారం ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చాలా గొప్ప అంటే ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఆధునిక కాలంలో అతి సాధారణ చిన్న హోటల్ కూడా గ్యాస్ బండలతోటి వండుతున్న రోజులు. వీళ్ళు కూడా గ్యాస్ బండ ఉపయోగించట్లేదు అంటే ఉపయోగిస్తున్నారు, కానీ కేవలం ఒక చిన్న గ్యాస్ పెట్టుకుని దాని మీద మాత్రమే ఈ చిన్న చిన్న ఇవి చేస్తున్నారు. మిగతావన్నీ కూడా ఇదో చూస్తున్నాము, ఇవన్నీ కూడా కోనసీమకి సంబంధించిన కొబ్బరి మట్టలు, ఇతర కొబ్బరికి సంబంధించిన వీటితోటి ఇవన్నీ డొక్కలు డొలకలు వీటితోటి అక్కడ మంట పెట్టి, అంటే ఈ టేస్ట్ లో గ్యాస్ మీద చేసిన దానికి ఇలా డొలకలు డొక్కలు వీటితో చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ఇది గతంలో ఎప్పుడో 4 దశాబ్దాల క్రితం ఇళ్లలో చేసుకునే వంటలు, ఇప్పుడు మళ్ళీ ఆ వంటలను వీళ్ళు గుర్తు చేస్తూ అవే చేస్తున్నారు. ఈ డొలకలు డొక్కలు ఇవన్నీ ఎక్కడి నుంచి చేస్తారు సార్ నాగేశ్వరరావు? ఈ డొక్కలు డొలకలు అవన్నీ ఎలా
ఇక్కడ లోకల్లో తోటల్లో, కొబ్బరి తోటల్లో డైలీ రిక్షా ఉంటుంది మాకు, తెచ్చి చేస్తాం.
ఎందుకంటే ఈయనే తెచ్చేస్తాడు ఆయన.
రోజు అంటే ఏమాత్రం ఎంత బరువు ఉన్నా
రోజు 300 డొక్కలు కమ్మలు కట్టలు అయితే 300 పుల్లలు కాలుతాయి మేము రోజు పొద్దున సాయంత్రం దాకా.
కాలుతాయి రోజు పొద్దున్న రెండు కలిపి.
అవును.
ఓకే, అంటే దీనివల్ల ఏంటి అసలు ఇలా చేయడం వల్ల ఏంటి ఉపయోగం?
దీనివల్ల పుల్లల మధ్య చేయడం అంటే టేస్ట్ బాగుంటుంది, చేస్తూ ఉంటాడండి, దానికోసం టేస్ట్ బాగుంటుంది.
అంటే గ్యాస్ మీద కంటే ఇది బాగుంటుంది,
గ్యాస్ మీద కంటే ఇది సాపికి తగులుతుందండి మంట, దానివల్ల బాగుంటుంది, ఎక్కువగా ఉంటుంది.
మంట ఎక్కువగా ఉంటుందనా? మంట ఎక్కువగా ఉండడం ఒకటి, సాంప్రదాయమైన వంటతో మాత్రమే దాని రుచి వస్తుంది. ఆ విషయం నాగేశ్వరరావు కనిపెట్టారు, తెలిసింది. గ్యాస్ మీద వండి కస్టమర్ని దూరం చేసుకోవడం కంట సాంప్రదాయమైన ఈ కట్టెలతోటి, కలపతోటి, డొక్కలతోటి వండితే ఆ రుచి ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. బహుశా వీళ్ళ చేతితో పాటు ఆ డొక్కలు కూడా ఆ రుచిలో భాగం అయి ఉంటాయి. అందుకే ఈ పొయ్యిలను ఇప్పటికీ ఈ ఆధునిక కాలంలో కూడా ఈ గాడు పొయ్యిలే అంటారు, పెళ్ళిళ్ళలో పెడతారు వీటిని, గాడు పొయ్యిలు అనేవారు. అలాంటి గాడి పొయ్యి శాశ్వతంగా కట్టించుకున్నారు. దాని మీదే ఆ చికెన్ అవన్నీ వేయిస్తున్నారు. ఆ చికెన్ గ్రేవీ సారీ చికెన్ ముక్కలు అలాంటివన్నీ వేయిస్తున్నారు. ఇది ఇక్కడ మరో విశేషం, ఈ హోటల్లో ఉన్న మరో విశేషం. వీటి మీద అంటే ఈ మంట బాగుంటుందా అండి?
బాగుంటుందండి, మంట ఫోర్స్ వస్తుంది, బాగుంటుంది, మనకి గమ్మున త్వరగా అవుతుంది, టేస్ట్ కూడా వేరే వస్తాయండి. అదే
అంటే మీకు గ్యాస్ కంటే ఇది తొందరగా అవుతుంది.
ఇదే అండి పొలాలు పోయండి మనకు తొందరగా ఇదే.
ఓకే,
పీతలు, చేపలు, చికెను అంతా ఫ్రై దేని మీద అండి. యాక్చువల్గా అదే మిక్స్డ్ biryani తయారయ్యేది గ్యాస్ మీద, అంతేనండి.
అది biryani మాత్రం గ్యాస్ మీద తయారు చేస్తారు. మిగిలిన చేపలు కావచ్చు, పీతలు కావచ్చు, చికెన్ కావచ్చు, అన్నీ కూడా ఈ దీని మీద తయారు చేస్తారు. కాకినాడ నుంచి వచ్చిన వాళ్ళతో మాట్లాడాము, రావులపాలెం నుంచి వచ్చిన వాళ్ళతో మాట్లాడాము. అలాగే ఇప్పుడు రాజమండ్రి నుంచి వచ్చారు ఇద్దరు కుర్రాళ్ళు. వీళ్ళు కూడా ఇవాళ మొదటిసారి వచ్చారట. అసలు వీళ్ళతో కూడా అడిగి వీళ్ళ గురించి అసలు వీళ్ళకి ఇది ఎలా తెలిసింది ఏంటి, వీళ్ళనే అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటండి?
నా పేరు సురేష్ అండి. మేము రాజమండ్రి నుంచి వచ్చాము. మేము రాజమండ్రిలో ప్రతి biryani టేస్ట్ చేసాం, కానీ లోకల్ మా ఫ్రెండ్ అమలాపురం ఒక అబ్బాయి ఉన్నాడండి. ఆ అబ్బాయి చెప్పకపోతే మేము ఇలాగ పని కట్టుకుని biryani టేస్ట్ చేద్దామని వచ్చామండి. ఒకసారి మేము ఫస్ట్ టైం రావడం ఈ రోజు సారి. సో లోకల్ సారి ఎలా ఉందో టేస్ట్ చేద్దామని మేము అంత దూరం నుంచి వచ్చాము.
అంటే మీకు మీ ఫ్రెండ్ చెప్పడంతో పాటు ఇంకా ఇతరులు ఎవరైనా చెప్పారా దీని గురించి?
చాలా మంది చెప్పారు, కానీ ఏంటంటే లోకల్ మా ఫ్రెండ్స్ చెప్తే తెలుస్తుంది కదా, మాకు బాగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా, biryani అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని. దాన్ని బట్టి ఒకసారి మేము ఒకసారి ట్రై చేద్దామని వచ్చాము ఇక్కడికి.
ఓకే, అదో ఫ్రెండ్స్ ద్వారా సమాచారం తెలుసుకుని ఇక్కడికి వచ్చారు రాజమండ్రి నుంచి ఈ కుర్రాళ్ళు ఇద్దరు. ఇలాగే ఒకళ్ళ ద్వారా మౌత్ టు మౌత్ ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారంతో ఈ హోటల్ ఇంత కళకళలాడుతోంది, ఈ కోనసీమకి ఇంత పేరు కూడా తీసుకొచ్చింది. యూట్యూబ్ లోను అక్కడ ఇక్కడ వేరే ఎవరో పెట్టుకోవడము, వాటి ద్వారా మాత్రమే వీళ్ళకి ప్రచారం వచ్చింది. ఆ ప్రచారంతో ఇప్పుడు ఈ రోజు ఇంత బిజినెస్ చేసి రుచికరమైనటువంటి, అంటే డబ్బులు కూడా చాలా అతి తక్కువ డబ్బులకి రుచికరమైన biryani పెడుతున్నారు. ఇది ఈ నాగేశ్వరరావు స్పెషల్ బిర్యానీకి సంబంధించిన కథ.
కెమెరామెన్ రెడ్డి శ్రీనివాస్తో Mukkamala Chakradhar, special correspondent, iDream.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.